శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మహాప్రస్థానం చిన్న అంశం అండి. మహాప్రస్థానం ఇది జీవిత సత్యం. ఉదయాన్నే ఏంటి మహాప్రస్థానం గురించి చెప్తున్నాడు అని అంటే, మహాప్రస్థానం గురించి ఉదయాన్నే ఒకసారి స్మరించుకోవటం చాలా మంచిది. ఈ మహాప్రస్థానంలో ఉండేటువంటి అంతర్భాగాలను ఈరోజు తెలుసుకుందాం. శివోహం అని అంటుంటాం, ప్రతిదానికి శివోహం శివోహం అని అంటుంటాం. మనిషిలో నేను అనే అహం పోతే అంతా స్వర్గమే. మనకి భగవద్గీత కానీ వేదాంతం మనకు బోధించేది ఏమిటండి? త్వమేవాహం. కన్నతల్లి కడుపులోంచి బయటపడి తొలిసారి ఊపిరిని పీల్చిన క్షణం నుంచి పొడమి తల్లి కడుపులోకి చేరుకునేందుకు ఆఖరిసారి ఊపిరిని విడిచిపెట్టడం దాకా సాగే ప్రస్థానం మహాప్రస్థానం పేరే నేను, నేనే. ఈ నేను ప్రాణశక్తి అయిన ఊపిరికి మారు పేరండి. ఊపిరి ఉన్నంత దాకా నేను అనే భావన మనిషిలో కొనసాగుతూనే ఉంటుంది, అహం కొనసాగుతూనే ఉంటుంది. జనన మరణాల మధ్య కాలంలో సాగే జీవన స్రవంతిలో ఈ నేను ఎన్నెన్నో పోకడలు హొయ్యలు పోతుంది, వాగు వంకర్లు తిరుగుతుంది, అహంభావం అహంకారంతో సాగిపోతుంది, మరెన్నో విన్యాసాలు చేస్తుందండి. ఈ నేనులోంచే నాది అనే భావన పుడుతుంది సహజంగా. ఈ నాదిలోంచి మరి ఈ నాభిలోంచి పుట్టే భావన ఏంటో తెలుసా? నా వాళ్ళు, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం, నా ఆస్తి, నా పొలాలు, నా కార్లు, నా ధనం, నా బంగారం, నా పిల్లలు, నా ప్రతిభ, నా ప్రజ్ఞ, నా గొప్ప అనేవి పుట్టుకొచ్చేసి చివరికి ఈ నేను అనే భావన భూమండలాన్ని కూడా మించిపోయి ఆకాశపు సరిహద్దును కూడా దాటిపోయి నిలువెత్తు విశ్వరూపాన్ని దాల్చి అహంగా ప్రజ్వరిల్లుతుంది. ఇది అందరికీ తెలుసు. అహం అనే మాయ పొర కమ్మే స్థితిలో ఈ నేను నేనే సర్వాంతర్యామిని అని విర్రవీగుతుంది. ఈ నేను నాకు ఎదురే లేదని ప్రగల్భాలు కూడా పలుకుతుందండి ఈ నేను అనే పదం.
దీంతో అహంకారం నెత్తికెక్కి, అహంభావం ఒంటి నిండా పాకి, పంతాలతో, పట్టింపులతో, పగలతో, ప్రతీకారాలతో, విద్వేషాలతో, ఏమండి చివరికి హత్యలతో, చివరికి విభేదాలతో, కుటుంబ తగాదాలతో, జీవితాంతం మాట్లాడుకోకుండా ఉండటాలతో తన కుటుంబాన్ని, తన స్నేహితుణ్ణి, తన ప్రత్యర్థిని సర్వనాశనం చేయటానికి కూడా సిద్ధపడుతుందండి ఈ నేను అనేది. మనిషికి 4 దశలు: బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం. ఈ దశల దాకా విస్ఫులింగ తేజంతో విజేతగా నిలిచిన నేను అనే ప్రభ ఏదో ఒకనాడు మృత్యుస్పర్శతో కుప్పకూలిపోతుంది కదండి. వంది మాఘసులు, ఎన్నో ప్రశంసలు, భజన మోతలు చేసేవాళ్ళు, చుట్టుపక్కల గ్యాంగ్ గ్రూపులు, చుట్టుపక్కల ఆర్భాటాలు చేసేవాళ్ళు, హంగులు చేసేవాళ్ళు, ఈ బౌన్సర్స్, చుట్టుపక్కల నీ చుట్టూ ఉండే బౌన్సర్స్, వీళ్ళందరూ కూడా ప్రశంసలు చేసిన నీ శరీరం కట్టెలాగా మిగిలిపోతుంది. సుందరీమణులతో మదనోత్సవాలు జరుపుకున్న దేహం నిస్తేజంగా పడి ఉంటుందండి. సుఖభోగాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగిన నేను చుట్టూ చేరిన బంధుమిత్ర సపరివారపు జాలి చూపులకు కేంద్ర బిందువుగా మారుతుంది. ఇప్పుడు బంధువు లేదు, మిత్రుడు లేదు, ఎవరూ లేరు. ఇప్పుడంతా కూడా ఎవరైనా చనిపోతే వెంటనే ఒకసారి సెల్ఫీలో చూపించండి, కెమెరాలో చూపించండి, వీడియోలో చూపించండి అని చెప్పి దూర బంధువులు కానీ, ఊళ్ళో ఉన్న వాళ్ళు కానీ అక్కడ కర్మకాండ చేసే వాళ్లకు అడ్డు తగులుతూ ఫోన్లు చేస్తూ ఫోన్లలోనే మాట్లాడుతూ ఉంటారు. ఈ కర్మకాండ చేసే వ్యక్తి అక్కడ ధన సంస్కారాలకి ముందు ఇంట్లో శవం ముందు చేసేటువంటి కార్యక్రమాలు ఉంటాయే, ఆ చేసే వ్యక్తి కూడా సెల్ ఫోన్లో మాట్లాడుతూ చెవు దగ్గర సెల్ ఫోన్ పెట్టుకొని అసలు ఒక కంటి వెంట నీరు కానీ తల్లి పోయిందే తండ్రి పోయాడన్న బాధ లేకుండా మాట్లాడుతూ మాట్లాడుతూ ఎప్పుడు పోయింది ఏమిటి, వాళ్ళు అడిగే వాళ్ళకి బుద్ధి లేదు, చెప్పేవాడికి అలాగే ఉంది. ఒకసారి సెల్ ఫోన్లో చూపించరా మీ నాన్న దేహాన్ని, మీ అమ్మ మృతదేహాన్ని అంటే వెంటనే సెల్ ఫోన్లో ప్యానింగ్, ఈ తలకాయ దగ్గర నుంచి కాళ్ళ దాకా ఒక ప్యానింగ్, 2-3 సార్లు ప్యాన్ షాట్స్ అయిపోయింది. అక్కడే వాళ్ళు మరి శ్రద్ధాంజలి నివాళులు అర్పిస్తారు. సారీ నాన్న, మాకు ఆఫీసులు ఉన్నాయి, మరి ఈరోజు పనులు ఉన్నాయి, మేము రాలేకపోతున్నాం. ఓకే అలాగే.
శవం చుట్టూ కానీ శవం పక్కన కానీ చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క కొడుకు, కోడలు, పిల్లలు ఉంటారు, మనవాళ్ళు, మనవరాళ్ళు. మహా ఉంటే ఆ అపార్ట్మెంట్లో వాళ్ళు ఎవరైనా వస్తారు. ఈ రోజున అపార్ట్మెంట్ కల్చర్ ఎలా ఉందో తెలుసా అండి? అపార్ట్మెంట్ కల్చర్ కార్యక్రమం త్వరగా కానీ బ్రదర్, ఎందుకంటే అందరికీ ఇబ్బందిగా ఉంది. కార్లు పెట్టారు, కార్లు వేసుకొని ఆఫీసులకు వెళ్ళాలి కదా ప్రతి ఒక్కళ్ళు. మరి నేను ప్రెసిడెంటే కదా అపార్ట్మెంట్స్కి, అసోసియేషన్కి, నాకు చెప్తున్నారు కొంచెం త్వరగా కానీ నాన్న అని చెప్పేసేసి వెనక నుంచి ఆ ప్రెసిడెంట్ సెక్రటరీలు సన్నగా సన్నాయి నొక్కుళ్ళు నొక్కుతారు. అయ్యో చనిపోయింది అమ్మ, చనిపోయింది నాన్న, వాళ్ళకి ఆఖరిగా నివాళులు అర్పించాలి. ఎంత అపార్ట్మెంట్లో ఉన్నా, ఎంత కాస్ట్లీ హౌస్ కొన్నా, 1,30,00,000 పెట్టి నువ్వు ఇల్లు కొన్నా అపార్ట్మెంట్స్లో, చివరికి నీ శరీరం, నీ దేహం, నీ మృతదేహం కార్లు పార్కింగ్ దగ్గర పెడతారండి. ఇంట్లో కూడా పెట్టనివ్వట్లే. కార్ల పార్కింగ్ దగ్గర పెట్టి ఆ దహన సంస్కారాలకు సంబంధించిన చివరి ఆఖరి కార్యక్రమాలు చేస్తున్నారు. అది కూడా షార్ట్ కట్లోనే చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఎంత దైన్య స్థితి అంటే ఈ మధ్య కాలంలో నేను ప్రత్యక్షంగా చూశానండి. ఒక ఇంజనీరు, అద్భుతమైన ఇంజనీర్, పిల్లల్ని చక్కగా పెంచి పెద్ద చేసి మంచి ఉద్యోగాలు, మంచి పెళ్ళిళ్ళు చేసి చక్కగా మంచి వాళ్ళకి మంచి జీవితాన్ని ప్రసాదించినటువంటి ఒక ఇంజనీరు రిటైర్ అయిన తర్వాత చనిపోయాడు. పిల్లలు స్టేట్స్లో ఉన్నారు, బెంగళూరు, బాంబేలో ఉన్నారు, అందరూ వచ్చారు. సరే, భార్య ఏడుస్తుంది, పరామర్శించడానికి చాలామంది వచ్చారు ఆయనకున్న మంచి పేరుకి. అంతా అయిపోయిన తర్వాత శవపేటిక దగ్గర నుంచి శవాన్ని మరి శవం తీసుకెళ్లే వాహనంలోకి తీసుకెళ్ళి పెట్టడానికి, నాన్న శవం చాలా బరువుగా ఉంది మావయ్య, నేను అన్నయ్య మోయలేకపోతున్నాము, ఎవరినైనా పెడితే బాగుంటుంది అనగానే వెంటనే ఉండరా, నాకు అలాగే అనిపిస్తుంది, మనం మోయలేకపోతున్నాం, నాన్న లావుగా ఉంటాడు కదా అని చెప్పి పురోహితుడిని సంప్రదిస్తే, పురోహితుడే ఉన్నారండి, ఎందుకు లేరు, మనిషికి 2000 ఇవ్వాలి, మరి నలుగురు 8000 సిద్ధం చేసుకోండి పిలిపిస్తా అని చెప్పి ఎవరికో ఫోన్ చేయంగానే నిజంగా వచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారంటే రోడ్డు మీద తిరుగుతూ ఎక్కడ అన్నదానం చేస్తారో, ఎక్కడ ఉచితంగా సజ్జ పాలు ఇస్తారో, ఆవురు వారం తినాలని తాగాలని ఉండే వాళ్ళలాగా ఉన్నారండి దైన్యస్థితిలో, గడ్డాలు మీసాలు పెంచుకొని. బ్రాహ్మణులు మాత్రం కళ కనబడట్లేదు. వాళ్ళు రాగానే వెళ్ళండి వెళ్ళండి తొందరగా స్నానాలు చేసేసి రండి, మీ మొహం మండ అని చెప్పేసేసి, ఇదిగో జంధ్యాలు వేసుకోవాలి మెళ్ళో అని చెప్పి వాళ్ళకు జంధ్యాలు కూడా ఇచ్చాడు ఆ పురోహితుడు. వెంటనే వాళ్ళు రెడీ అయ్యి సిద్ధపడి శవాన్ని మోయటానికి సిద్ధపడి నిలబడ్డారు. ఎంతసేపు మోయట్లేదు, వాళ్ళు డబ్బులు ముందే ఇచ్చేయాలంటే అడ్వాన్స్గా అని చెప్పి 8000 ఇప్పించిన తర్వాత అప్పుడు ఆ శవాన్ని కొడుకులు నలుగురున్నా నలుగురు మోయలేక, మావయ్యలున్నా మావయ్యలు మోయలేక చివరికి దైన్యస్థితిలో కడుపులో అంత దుఃఖాన్ని పెట్టుకొని భార్య ఏడుస్తూ, నా కొడుకులు ఈ స్థితిలోకి వచ్చారు, తండ్రిని కూడా మోయలేని స్థితిలోకి వచ్చారు, తండ్రి ఎంత మోసాం, తల్లి తండ్రి మేము చిన్నప్పటి నుంచి ఎత్తుకు పెంచాను రా మిమ్మల్ని, మీ నాన్న భుజాన్ని వేసుకొని తిరిగాడు రా, నువ్వు ఏడుస్తుంటే జోలపాడి లాలిపుచ్చి ఎంత చేశాడురా మీ నాన్న మీకు, ఇంత ఎత్తు ఎదగటానికి మీ నాన్న మిమ్మల్ని ఎంత మోసాడురా, ఎంత చదివించాడురా అని ఏడుస్తూ కంట వెంట మౌనవేదన పెట్టారు తల్లి. ఇవేమీ పట్టించుకోకుండా ఉత్సవ విగ్రహాల్లాగా నలుగురు కొడుకులు ఆ శవాన్ని శవవాహనంలో పెట్టి తీసుకెళ్లారండి. అది నా జీవితంలో నేను మర్చిపోలేని సంఘటన. ఇట్లాంటి ఆ నిస్తేజంగా పడి ఉన్నటువంటి శవం సుఖభోగాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగినటువంటి నేను చుట్టూ చేరిన బంధుమిత్ర సపరివారపు జాలి చూపులకు కేంద్ర బిందువుగా మారుతుంది అని చెప్పుకున్నాం ఇందాక. బంధువులు లేదు, మిత్రులు లేదు, అందరూ కూడా సెల్ ఫోన్లోనే చూసుకుంటున్నారు ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా. నిజం చెప్పాలంటే కడసారి చూపుల కోసం కొన్ని ఘడియల పాటు ఆపివించిన విగత జీవికి అంతిమయాత్ర మొదలవుతుంది. అంతిమయాత్ర అంటే ఇదివరకు ఊరు ఊరు కదిలేది, వాడ వాడ కదిలేది. శవం వెనక ఎంతమంది వెళ్ళేవారో తెలీదు. జోహార్ జోహార్ అంటూ పూల రెక్కలు అట్లాగే విసిరేస్తూ శవయాత్ర జరిగేది శ్మశానం దాకా. ఈ రోజులు ఎక్కడుందండి? ఒక వ్యాన్ పిలిపించేయటం, ఆ వ్యాన్లో భగవద్గీత లాంటిది పెట్టడం, గబాల్ని ఎక్కించడం, తీసుకెళ్ళటం. ఎవరు ఉండరు వ్యాన్లో. చితికి పెట్టేవాడు మేనమామ లేకపోతే కొడుకులు, వాళ్ళు నలుగురు అంతే. శవం వెళ్ళిపోతుంటే బావురు మనం ఏడ్చేసేసి పట్టుకొని ఏడ్చి, ఏడుపులు కూడా లేవు ఈ రోజుల్లో. మరి నీరు ఇంకిపోయినాయి, కన్నీరు ఇంకిపోయింది. కొంతమంది అయితే చుట్టూ వాళ్ళు చూస్తూ ఉంటారేమో మనం ఏడుస్తే అని చెప్పి మరి పక్క పక్కకి వెళ్ళిపోతుంటారు. అట్లాగే మరి ఈ అంతిమయాత్ర అనేది అయిపోయిన తర్వాత మరుభూమిలో చితిమంటల మధ్య సర్వబంధనాల నుంచి విముక్తి కలుగుతుంది ఈ నేనుకి. మొలకు చుట్టిన ఖరీదైన కౌపీనంతో సహా మొత్తంగా కాలి బూడిదవుతుంది. నీ ఉంగరాలు అవన్నీ ఏమి తీసేస్తారు మొత్తం. అమ్మో, ఉంగరాలు పడిపోతే బంగారం అయితే ఎలా? ఒంటి మీద ఏదున్నా సరే ఏది ఉండదు. ఆఖరికి జంధ్యప్పు కూడా ఉండదు, ఏది ఉండదు, ఒక కౌపీనం కూడా ఉండదు. నేనే శాసనకర్తను, నేనే ఈ భూమండలానికి అధిపతిని, నేనే జగజ్జేతను అని మహోన్నతంగా భావించిన నేను లేకుండానే మళ్ళీ తెల్లవారుతుంది, రోజు మారుతుంది, దైనందిన జీవితం ఆరంభమవుతుంది.
ఊపిరితో మొదలై ఊపిరితో ఆగిన నేను కథ అలా సమాప్తమవుతుంది. అందుకే ఊపిరి ఆగక ముందే నేను గురించి తెలుసుకో అంటుంది భగవద్గీత. చింతిమంటలను చూస్తున్నప్పుడు, చితిమంటలను చూస్తున్నప్పుడు కలిగేది శ్మశాన వైరాగ్యం మాత్రమే. అది శాశ్వతం కానే కాదు. నేను గురించిన సంపూర్ణమైన అవగాహనతో ఉన్నప్పుడే పరిపూర్ణమైన వైరాగ్య స్థితి సాధ్యమవుతుందండి. వైరాగ్యం అంటే అన్నీ వదిలేసుకోవటం కానే కాదండి. దేని మీద మోహాన్ని కలిగి ఉండకపోవటం, తామరాకు మీద నీటి బొట్టులా జీవించగలగటం. స్వర్గ నరకాలు ఎక్కడో లేవండి, మనలోనే ఉన్నాయి. మనిషికి ఆత్మదృష్టి నశించి బాహ్య దృష్టితో జీవించటమే నరకం అండి. అంతర్ముఖుడై నిత్య సత్యమైన ఆత్మదృష్టిని పొందగలటం స్వర్గం. అంతర్ముఖుడై నిత్య సత్యమైన ఆత్మదృష్టిని పొందగలగటం స్వర్గం కిందకు వస్తుంది. ఈ జీవన సత్యాన్ని తెలియజేసేదే వేదాంతం అండి. నిజాయితీగా, నిస్వార్థంగా, సద్వర్తనతో, సత్ప్రవర్తనతో, సచ్చీలతతో, భగవద్ధ్యానంతో జీవించమనేదే వేదాంత సారం అండి. అహం బ్రహ్మాస్మి, అన్నీ నేనే అనే స్థితి నుంచి త్వమేవాహం, నువ్వే నేను అని భగవంతుడి పట్ల చిత్తాన్ని నిలుపుకోగల తాదాత్మ్య స్థితిని చేరుకోగలిగితేనే ఈ మానవ జన్మకు సార్థకత, ఈ మానవ జన్మకు పరిపూర్ణత లభించినట్టు. అంతవరకు మనం కొట్టుకు చస్తూనే ఉండాలి. ఎప్పటికప్పుడు మనిషి మనిషి ఆరాటం, మనిషి మీద మనిషి దాడులు, అమానుషపు దాడులు, జంతువుల కన్నా హీన స్థితికి దిగజారిపోయాం మనం ఈ రోజున. జంతువులకైనా కాస్త వివక్ష ఉంటుంది, జంతువులకైనా కాస్త జ్ఞానం ఉంటుంది. మనుషుల దగ్గరకు వస్తూ ఉంటే దూరం వెళ్ళిపోతాయి, వీడు వచ్చి ఏమి హాని చేస్తాడో మనకు అని చెప్పి. మనం అలా కాదు, మనిషికి మనిషి దగ్గర అవుతుంటే ఏం చేయాలి, వీడిని, మన శత్రువును ఎలా నడి రోడ్డు మీద చంపేయాలి, లేకపోతే వీడికి ఎలా అవమానం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు మనిషి. మానవ జన్మకు సార్థకత తెలుసుకోలేక బతుకుతున్నాం. ఇదంతా కూడా వేదాంత ధోరణి అవ్వచ్చు, కానీ ఒకసారి వింటే మీకు మనసుకు ఆత్మావలోకనం అవుతుంది. ఒక్కసారి ఆత్మావలోకనం అయితే కాస్త ఒక మార్పు చేకూరి సమాజానికి సేవ చేసే వ్యక్తులుగా మనం మారాలి అని చెప్పే ఉద్దేశంతోనే Naarumanchi నోట ఓ మంచి మాటలో ఇలాంటివి ప్రారంభిస్తారు. ఉదయాన్నే లేవంగానే ఆహా ఓహో ఈహి అనుకుంటూ ఏవో నాలుగు జోకులు, నాలుగు మాటలు, ఏదో కథలు, పురాణ ప్రవచనాలు అవన్నీ కూడా మామూలేనండి, రొటీన్గా చెప్పుకోవచ్చు. కాకపోతే జీవిత సత్యాలు కొన్ని ఉంటాయి, అక్షర సత్యాలు. అవి అప్పుడప్పుడు తలుచుకుంటే కాస్త మనసు చెలిస్తుంది, కాస్త ఒళ్ళు జలదరిస్తుంది. మనం ఎలా ప్రవర్తిస్తున్నామో, ఎలా ప్రవర్తించాలో ప్రతి ఒక్కళ్ళం కూడా అవగాహన చేసుకుంటాం, అవపోసన పడతాం, అలా బతకటానికి ప్రయత్నిస్తాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.